Hi hello guys, M N T journey start అయిందండి. అలెప్పి బోట్ హౌస్ అండి, కేరళలో అలెప్పి బోట్ హౌస్ అండి. ఇక్కడ వన్ డే మనకి బోట్ హౌస్లో వన్ డే అనేది మనకి రెంట్కి దొరుకుతుందండి. ఈ బోట్ హౌస్లో వన్ డే నైట్ అంతా కూడా మనం సముద్రంలోనే తిరుగుతూ ఉండొచ్చండి. ఆ సముద్రంలో ఉండే మనకి ఆ ఫుడ్ కూడా అన్నీ రెడీ చేసి రూమ్లోనే మనకి రెడీ చేసి పెడతారు. జర్నీలోనే మనకి అన్నీ కూడా రెడీ చేసి పెట్టడం జరుగుతుంది. ఈ అలెప్పి బోట్ హౌస్లో మనకి one day, two days, three days అనేది ఈ బోట్ హౌస్ అనేది మనకి రెంట్కి దొరుకుతుంది. ఈ రెంట్కి అనేది అన్నీ కంబైన్డ్గా కలిపే ఉంటుంది. ఆ కాంపిటీషను మనకి breakfast and dinner, room rent అన్నీ కలిపి మనకు ఒక ప్యాకేజీ కింద ఈ అలెప్పి బోట్ హౌస్లో ఇస్తారండి. అలా హాయిగా సముద్రము సముద్రంలో హాయిగా జర్నీ చేస్తూ ఎంజాయ్ చేస్తూ అన్నీ కూడా హ్యాపీగా చూసుకుంటూ వస్తుందండి. హాయ్, హలో, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.